రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టివేసినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రజలు అనుభవించి ఉన్నటువంటి సందర్భంలో ఒక మంచి మార్పు రావాలి, ఒక మేలైనటువంటి ప్రభుత్వం, ఒక పార్టీని అధికారంలోకి తీసుకురావాలి, మంచి సుపరిపాలన ప్రజలకి అందిస్తూ ఒక పక్క సంక్షేమం, మరోవైపు అభివృద్ధి, ఈ రెండింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రభుత్వాన్ని తీసుకురావాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రజలు ఈ ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించినటువంటి విషయం మనందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి పరిపాలన దక్షత కలిగినటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ధైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి నాయకత్వం జనసేనకి పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉన్నటువంటి సందర్భంలో ఆ పార్టీ, అదేవిధంగా అంకిత భావంతో అవినీతికి తావు లేకుండా నిస్వార్థంగా ప్రజాసేవ చేయగలదు భారతీయ జనతా పార్టీ యొక్క నాయకత్వం నరేంద్ర మోడీ గారు అనేటువంటి విశ్వాసంతో ప్రజలు ఈ మూడు పార్టీలు కూటమిగా ముందుకు వచ్చినటువంటి సందర్భంలో అనూహ్యంగా ఆశీర్వదించడం జరిగింది. కనుక ఇవాళ మన యొక్క బాధ్యత ఏదైతే ఇంతకు ముందు గత ప్రభుత్వం ఉన్నదో, రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టినటువంటి తీరు, ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి తీరు ఒక ప్రజలకి గుర్తు చేస్తూనే, రెండవ పక్కన మనం ప్రజలకి ఏం చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని సమర్థవంతంగా మనం తీసుకువెళ్ళినప్పుడే ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు అని చెప్పి మనం గమనించవలసినటువంటి విషయంగా భావిస్తున్నాను. ఈ 100 రోజుల కాలంలో మనం చూసాం, ఇంతవరకు కూడా ఆర్థిక వ్యవస్థని ఏ విధంగా గాడిలో పెట్టాలి అనేటువంటి విషయం మీద చంద్రబాబు నాయుడు గారు దృష్టి సారించినటువంటి విషయం. భారతీయ జనతా పార్టీ తరఫు నుండి సత్య గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో వారు నవ్వుతూ మా పార్టీ మీటింగ్ లో చెప్పినటువంటి మాట, మా ఆఫీసర్స్ పేపర్స్ పట్టుకుని వస్తే నా దగ్గరికి పలానా చోట డబ్బులు ఉన్నాయండి, ఇవి మనం కట్టొచ్చు అని చెప్తారేమో అని చెప్పి నేను అనేక సందర్భాల్లో నమ్ముతాను. కానీ వారు నా ముందుకొచ్చి కూర్చున్న వెను వెంటనే ఇక్కడ మనం అవుట్ స్టాండింగ్ ఉన్నాం, అక్కడ మనం అప్పులు చేసామని చెప్పి చెప్పడం తప్పించి ఎక్కడా కూడా మనం ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నాం అనేటువంటి విషయం ఎవరి దగ్గర నుండి కూడా మాకు వినపడటం లేదు అనేటువంటి విషయాన్ని వారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఇవాళ కూడా మనం చూసాం, ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పినటువంటి విషయం, ఏ విధంగా డిజాస్టర్ కి అని చెప్పి కేంద్రం ఇచ్చినటువంటి నిధులు ఉన్నాయో వాటిని సైతం కూడా దారి మళ్లించినటువంటి పరిస్థితి ఇంతకు ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి విషయం ఇవాళ కూడా మన మీడియాలో చూసాం.
అయితే ఇవాళ పరిపాలనా దక్షత కలిగినటువంటి నాయకత్వం ఎన్డీఏ కూటమికి ఉంది. తప్పకుండా రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలదు అనేటువంటి విశ్వాసం ప్రజల్లో ఉంది. అదేవిధంగా కేంద్రం కూడా ఇవాళ అన్ని విధాల రాష్ట్రాన్ని సహకరించడానికి ముందుకు వస్తున్నారు. పోలవరానికి సంబంధించి 12,500 కోట్లు ఇచ్చిన, అదేవిధంగా అమరావతి నిర్మాణానికి కట్టుబడి 15,000 కోట్లు ఇప్పించడానికి ముందుకు వచ్చిన, రైల్వే జోన్ విషయం కావచ్చు, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఈ విషయాలన్నింటి మీద కూడా దృష్టి పెడుతూ ఏదైతే రాష్ట్ర నాయకత్వం అపేక్షిస్తుందో దానికి అనుగుణంగా సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సన్నద్ధంగా ఉన్నది. కనుక ఈ విషయాలన్నింటినీ కూడా మనం ప్రజ